ఏనుగుల దాడిలో నష్టపోయినటువంటి రైతులకు పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల దాకా ఈరోజు కాంపెన్సేషన్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.
అక్కడే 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 నా ఒక్క నిమిషం నా.
ఒకసారి చూడండి.
అయితే దీంట్లో కూడా వస్తుంది, ఎందుకంటే జరిగింది కాబట్టి దాంట్లో కూడా ఏదో ఒకటి బాగా చదవండి.
మాట్లాడు.
Thank you sir, మాకు గవర్నమెంట్ హెల్ప్ చేసింది. చంద్రబాబు గారికి, సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి thank you. ఇంకొకటి ఏమంటే సార్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. నెక్స్ట్ మంత్ అన్న మా అన్నకి జాబ్ ఇస్తానన్నారు, అది కూడా నిలబెట్టుకుంటే బాగుంటుంది sir. Thank you sir all sir. అది కుప్పన్పల్లి సార్.
మరి దేనికోసం ఆ చెక్ ఇచ్చింది?
మా డాడీ చని ఫారెస్ట్లో మా డాడీ చనిపోయారు ఏనుగు తొక్కి, అందువల్ల మాకు హెల్ప్ చేశారు. Thank you sir.
ఎవరు?
మా డాడీ పేరు శంకరప్ప, మాది కుప్పన్పల్లి సార్, కుప్పన్నపల్లి, బరేటిపల్లి మండలం. Thank you thank you.
Okay రండి.
ఆడగట్టుకోండి ఇల్లు ఇల్లు ఈడే ఉందా? అది బోర్ డ్యామేజ్ చేసిందా? అవును.
మాది పెనుకొలకల జి కృష్ణప్ప నా పేరు. ఇట్లా ఆవులు బొమ్మ ఊర్తో బోర్తో కట్టేసింటే ఏనుగులు వచ్చి ఒక తరపున ఒక ఆవుని తొక్కేసినాయి. దానికి నష్టపరిహారంగా డెబ్బై ఐదు వేలు చెక్ ఇచ్చినారు అమరనాథ్ చేతుల మీదుగా ఫారెస్ట్ వాళ్ళు. దీంతో.
కాదు కాదు, ఏడు ఉన్నీలే ఉన్నీళ్ళు అవసరంలే.
ఉంటే పిలిచినప్పుడు రండి.
బాక్స్ బయట ఏడంటే ఆడ పెట్టేది. మామిడి చెట్లు చెట్లు వచ్చేసిందేమే.
కృష్ణమూర్తి
మొన్న వాడికి సరిపోయేటట్టుగా వేస్తావేమో.
లక్ష్మమ్మ, శ్రీనివాసులు, జయమ్మ, సరోజమ్మ,
అట్లా పంపించారు.
గురుపా చంద్రశేఖర్,
ఇదా?
వాళ్ళమ్మది కూడా సార్, వాళ్ళమ్మది కూడా.
ఓ రెండు.
అంటే వాళ్ళమ్మ రాలేదు.
విజయమ్మ, భూపాల్, why Chandrasekhar.
శ్రీనివాసులు, సుబ్బరత్నమ్మ, సుబ్బరత్నమ్మ,
ముందర రాక.
శ్రీ బాలాజీ, బాలాజీ,
కిరణ్ రైట్. టోటల్ ఎంతనా?
రెండు నీవేనా? పోయిందమ్మా.
చూడ.
తోటగారమ్మా.
అద్భుతం. మోహన్ నాయుడు, మీనమ్మ.
ఏనుగుల దాడిలో నష్టపోయినటువంటి రైతులకు పన్నెండు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల దాకా ఈరోజు కాంపెన్సేషన్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఏనుగుల దాడులు ఎప్పటి నుంచినో విపరీతంగా కూడా పంట నష్టాలు జరుగుతూ ఉన్నాయి, ప్రాణ నష్టాలు జరుగుతూ ఉన్నాయి. జంతువుల పైన కూడా పడి, ఆవుల పైన కానీ వాటిపైన కూడా పడి నష్టాలు కలిగిస్తూ ఉన్నాయి. దానికి ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికోసమే ఈరోజు మనము కుంకి ఏనుగుల ప్రాజెక్టును కూడా ఇక్కడికి తీసుకురావడం, కుంకి ఏనుగుల ప్రాజెక్టు కూడా ఇప్పుడిప్పుడే అది ఆ పని కూడా మొదలు అవుతా ఉంది. అంటే ఇన్ని రోజులు ఆ ఏనుగులకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్ కానీ, కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దానికి కావాల్సినటువంటి ఆహారానికి కావాల్సినటువంటి పంటలు వేయడం కానీ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే దాదాపు ఇరవై హెక్టార్లలో ఆ ప్రాజెక్టును కార్యరూపం దాలుస్తూ ఉంది. త్వరలోనే పూర్తి స్థాయిలో ఆ కుంకి ఏనుగుల ద్వారా మరి ఏనుగు దాడులు నివారించడానికి చాలా వరకు ఉపయోగకరం అవుతుందని అందరం కూడా భావిస్తూ ఉన్నాం. అదే కాకుండా దానికి ఆ ఏనుగులకు ట్రైనర్స్ కూడా బయట నుంచి తీసుకురావడం, ఇక్కడ స్థానికంగా ఉండే వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు పెంచడం, అన్ని రకాలుగా ఉపాధి అవకాశాలు కూడా దానివల్ల పెరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ఏదైతే ఇప్పుడు ఈ యొక్క కుంకి ఏనుగుల ప్రాజెక్ట్ ఉందో దానికి ఆపోజిట్లో యాభై హెక్టార్స్లో ఒక ఎకో టూరిజం, ఎలిఫెంట్కి సంబంధించినటువంటి ఎకో టూరిజం ప్రాజెక్ట్ను కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించడం జరిగింది. త్వరలోనే అది కూడా కార్యరూపం దాలిస్తే ఆ ప్రాంతం ఏదైతే ఇప్పుడు మనకు కాలువపల్లి దగ్గర ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పూర్తి స్థాయిలో ఒక టూరిజం సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టును డెవలప్ చేయడమే కాకుండా ఈ ఏనుగుల దాడులను నివారించడానికి కూడా దాని ద్వారా ప్రయత్నాలు పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉంది. ఈ రకంగా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఇంకొక పక్క ఏదైతే సోలార్ ఫెన్సింగ్ ఏదైతే బయట నుంచి ఏలాడేటువంటి ఫెన్సింగ్, ఇదివరకు అయితే సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని కూడా తొక్కుని ఏనుగులు డ్యామేజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు దాన్ని కూడా ఆ సోలార్ ఫెన్సింగ్ ఏనుగులు తొక్కకుండా పైనుంచినే వేలాడేస్తే అది కంట్రోల్ అవుతుంది అనేటువంటి దానిపైన కూడా కొత్తగా తీసుకుంటున్నారు. ఇంకొక పక్క ఏనుగుల గుంపు ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక చిప్పు ఫిక్స్ చేసి వాటి యొక్క ఏ రకంగా వాటి కదలికలు ఉన్నాయో, ఎక్కడికి ఆ ఏనుగుల గుంపు వస్తూ ఉంది, ఎటు నుంచి ఎటు పోతా ఉంది అనే దానిపైన కూడా త్వరలోనే కూడా దానికి సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టు కార్యాచరణ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దీనివల్ల ఒక పక్క కుంకి ఏనుగుల ద్వారా నివారించడం, ఒక పక్క ఏనుగుల యొక్క ట్రాక్ చేయడం, వాళ్ళు అవి ఎటు మూవ్ మూమెంట్ ఉన్నాయో దాన్ని ట్రాక్ చేయడం, ఎక్కడైనా ఇవన్నీ తప్పించుకొని బయట పొలాలకు రావాలంటే అక్కడ ఉండేటువంటి సోలార్కి సంబంధించినటువంటి ఫెన్సింగ్ వేయడం, ఇది కూడా తప్పించుకొని ఎక్కడైనా పంటల మీద పడో ప్రాణ నష్టం జరిగితే ప్రభుత్వ పరంగా కాంపెన్సేషన్ చేయడం, ఇవన్నీ కూడా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును ప్రత్యేకంగా ఒక ప్రతిష్టాత్మకంగా కూడా మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలోనే ఇది ఫస్ట్ ప్రాజెక్టు. ఈ రకమైనటువంటి ప్రాజెక్టు, ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రంలో లేదు. ఎన్నికలు అయిపోయిన వెంటనే మన ఉప ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి అసెంబ్లీలో కూడా పలు దఫాలుగా కూడా దాన్ని చెప్పడం, దానిపైన కార్యాచరణ తీసుకోవడం, కర్ణాటక నుంచి వాటిని ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, అన్ని రకాలుగా ఈ ప్రాంతంలోనే ఒక కుంకి ఏనుగులే కాకుండా టూరిజం కూడా డెవలప్ చేస్తే ఇటు తిరుమలకు పోయేవాళ్ళు కావచ్చు, చెన్నై ఎక్స్ప్రెస్ వే ఇక్కడ మనకు రెండు చోట్ల ఎక్స్ప్రెస్ వే అవుట్లెట్లు ఉన్నాయి, బైరెడ్డిపల్లి ఉంది, అదేవిధంగా మొగిలి దగ్గర ఉంది. దాని ద్వారా వచ్చేటువంటి ప్రయాణికులు కానీ, ఎవరైనా టూరిజంకి సంబంధించిన వెళ్ళేవాళ్ళు కానీ, ఆ తిరుపతికి వెళ్ళేటువంటి భక్తులు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ ప్రాంతంలో ఒక ఏనుగులకు సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టును మనం తయారు చేయగలిగితే ఇక్కడ రెండు రకాలైనటువంటి ఒక ఆదాయము స్థానికంగా పెరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దానికి సంబంధించినటువంటి డబ్బులతో కూడా ప్రాబ్లం లేదు. మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వచ్చిందో ఎక్స్ప్రెస్ వేలో ఫారెస్ట్ ద్వారా ఫారెస్ట్ నుంచి మనం ఎక్స్ప్రెస్ వేకి ఎక్కడైతే కాంపెన్సేషను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపు పదిహేడు కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ అయింది. దీనికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా రకరకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఈ యొక్క పర్యావరణకు సంబంధించి కానీ, అదేవిధంగా జంతువులకు సంబంధించి కానీ చాలా రకాలైనటువంటి అవకాశాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. వాటన్నింటినీ కూడా, ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఉంది, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఇటు తెలుగుదేశం కానీ జనసేన కానీ కలిసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. దీని ద్వారా అటు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని రైతులకు మేలు చేసుకుంటూ, పర్యావరణాన్ని సమతుల్యం చేసుకుంటూ, అదేవిధంగా జంతువుల వల్ల దాడులు జరగకుండా నివారించుకుంటూ, జరిగినటువంటి దాడులు ఏదైనా ఉంటే దానికి మళ్ళా కాంపెన్సేషన్ ఇచ్చి ఏదో రకంగా దాన్ని బ్యాలెన్స్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఈ చెక్కులు కూడా పంపిణీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. గతంలో ప్రాణ నష్టం జరిగినటువంటి వారికి కూడా ఈ రోజు ఐదు లక్షల రూపాయలు చెక్కు కూడా ఇప్పుడే అందించి కూడా పోతా ఉన్నాం. ఎందుకంటే ఒక ఆవు చనిపోతే డెబ్బై ఐదు వేలు ఇప్పుడే చెక్కు రూపాయలు కూడా ఇచ్చాం. అంటే ఒక ఆవులు పైన దాడి చేసి చనిపోయినా లేదంటే ఇంకో రకంగా చేసినా వీటన్నిటికీ కూడా ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాను. నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు కూడా నేను ఒకటే కోరుకుంటున్నా. ఎందుకంటే అవి చాలా తెలివైన జంతువులు. అంటే ఏనుగులు అనేటివి ఉండేటువంటి అన్ని జంతువుల్లో కూడా ఒక తెలివైనటువంటి జంతువు ఏదైతే ఏదైతే ఉందంటే అది ఏనుగు మాత్రమే. దాన్ని అది వచ్చినప్పుడు దాన్ని నివారించేటువంటి ప్రయత్నం చేస్తేనే కంట్రోల్ అవుతుంది. మనం దాన్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే తిరగబడి మళ్ళీ మన పైకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం కూడా ఆ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం కానీ యువకులు కానీ ఆ ఏనుగుల యొక్క వ్యవహార శైలిని కూడా మనం స్టడీ చేసుకోగలిగితే వాటిని ఏ రకంగా మనం కంట్రోల్ చేసుకోవాలా, మానవులు ఏ రకంగా కంట్రోల్ చేయాలా, ఆ ఏనుగుల్నే ఏనుగు ఏ రకంగా కంట్రోల్ చేయాలా, ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అన్ని రకాలుగా టెక్నాలజీని ఉపయోగించి దాడులను అరికట్టేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మీరందరూ కూడా మరి జాగ్రత్తగా ఆ ఏనుగుల దాడులకు సంబంధించినటువంటి ఏదైతే వస్తుందో మూమెంట్ వచ్చినప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే, మీకు ఏదైనా అనుమానం వచ్చినప్పుడు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కూడా వచ్చి మనకు సహకరించి మరి వాటిని దూరంగా తరిమేటువంటి ప్రయత్నం చేస్తారు. త్వరలోనే ఆ చిప్పు కానీ బిగించేస్తే అవి ఎక్కడికి వెళ్తున్నాయో మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఈజీగా కూడా కంట్రోల్ చేయడానికి అదొక మంచి అవకాశం. దాన్ని కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నాం.